వేదవతి ఎటో ఆలోచించుకుని నర్మదా వాళ్ళ గది వైపు వెళ్తూ ఉంటుంది. అదే టైంలో నర్మదా వాళ్ళ గది ఓపెన్ చేసి చూడడంతో సాగర్ నర్మదా సపరేట్గా పడుకొని ఉంటారు. అది చూసి వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. ఇక నర్మదా అత్తయ్య కాఫీ ఇస్తున్నారా, thank you అని చెప్పేసి అయితే అడుగుతూ తీసుకుంటూ ఉంటుంది. అలా కాఫీ తీసుకుంటూ సూపర్ అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నీకు సాగర్కి ఏవైనా గొడవలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది వేదవతి నర్మదాతో. మా ఇద్దరి మధ్యన అసలు గొడవలే రావు, వాటికి చోటే లేదు అని చెప్పేసి నర్మదా చాలా క్యాజువల్గా చెప్పేస్తూ ఉంటుంది. అయితే మీ ఇద్దరు ఎందుకు సపరేట్గా పడుకుంటున్నారు అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి నర్మదా షాక్ అయ్యి అలా చూస్తూ సరే అత్తయ్య వెళ్తాను అని చెప్పేసి అయితే అనేస్తూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా ఆగమ్మాయి నాకు సమాధానం కావాలి అని అంటే బాయ్ అత్తయ్య అని చెప్పేసి అయితే నర్మదా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోయేసరికి అదే టైంలో నా సాగర్ అటుగా వస్తూ ఉంటాడు. అలా వస్తున్న సాగర్ని అయితే పిలుస్తూ ఉంటుంది వేదవతి. చిన్న నడుపడా ఒకసారి రారా ఇటు అనేది అంటూ ఉంటుంది. ఏంటి అమ్మా అని అనేసరికి నీకు నర్మదాకి ఏదైనా గొడవలా అని అంటే లేదమ్మా అని చెప్పేసి అయితే సాగర్ అనేస్తూ ఉంటాడు. నీకు నర్మదాకి ఏ గొడవలు లేకపోతే నువ్వు నర్మదా సపరేట్గా ఎందుకు పడుకుంటున్నారు అని అయితే అడుగుతూ ఉంటుంది వేదవతి. అలా అడిగేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు సాగర్. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అదే టైంలో అటుగా వచ్చిన రామరాజు విని షాక్ అవుతూ ఉంటాడు. నా మీద ఒట్టేసి చెప్తారా చెప్పరా, అసలు ఏమైంది, ఎందుకు మీరు సపరేట్గా పడుకుంటున్నారు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. వేదవతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ వేదవతి అడిగిన మాటలకి రామరాజు షాక్ అయ్యి అలా చూసేసరికి సాగర్ అయితే ఏం మాట్లాడకుండా షాక్ అయ్యి వాళ్ళ అమ్మకాసి చూస్తూ ఉంటాడు. ఏం చెప్పాలో తెలియదు.